Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం 9th class content గద్య భాగకు సంబంధించింది. ఫస్ట్ పార్ట్లో మనం పద్య భాగము నాన్ డీటెయిల్కి సంబంధించినటువంటి కంటెంట్ చేసుకున్నాం. ఇది పార్ట్ 2 అన్నమాట. TET DSC Hindi ఎగ్జామ్స్కి వెళ్ళేటటువంటి వాళ్ళకి, స్కూలు సబ్జెక్ట్తో టచ్ లేని వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది 9th class కొత్త సిలబస్ స్పర్శ అనమాట బుక్కు. తర్వాత నాన్ డీటెయిల్ వచ్చేటప్పటికి సంచయన్. ఈ సంచయను స్పర్శలో ఉన్నటువంటి పద్యఖండ్, కావ్యఖండ్ అనమాట. ఆ కావ్యఖండ్కి సంబంధించి ఇంతకుముందు పార్ట్ 1 వీడియో చేసాము. ఇది పార్ట్ 2 ఓన్లీ గద్య భాగ్ అనమాట. అయితే దీంట్లో పాఠానికి సంబంధించినటువంటి కవి పరిచయాలు, అలాగే పాఠము చివరి ఉన్నటువంటి వ్యాకరణాంశాలు కూడా ఉపయోగపడే విధంగా చేయబడ్డాయి అన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ లెసన్కి వెళ్దాము. దుఃఖ కా అధికార్ కా లేఖక్. ఫస్ట్ లెసన్ ఏంటంటే దుఃఖ కా అధికార్ అనమాట. దీన్ని రచించింది ఎవరంటే యశ్పాల్ గారు అనమాట. ఈయన జన్మ వచ్చేటప్పటికి 1903లో ఫిరోజ్పూర్ ఛావనీలో జన్మించారు. ఈయన క్రాంతికారి కవి. భగత్ సింగ్ కే సాత్ స్వతంత్ర ఆందోళన మే భాగ్ లియే. భగత్ సింగ్తో పాటు స్వాతంత్ర ఉద్యమాల్లో కూడా ఈయన పాల్గొన్నాడనమాట. ఈయన రచనలు ఏంటంటే దేశద్రోహి, పార్టీ కామ్రేడ్, దాదా కామ్రేడ్, ఝూటా సచ్, మేరీ తేరీ ఉస్కీ బాత్, ఇవన్నీ కూడా ఉపన్యాసాలు అనమాట. దీంట్లో సాహిత్య అకాడమీ పురస్కారం కూడా వచ్చిందనమాట. తర్వాత జ్ఞానదాన్, తర్క కా తుఫాన్, పింజడే కి ఉడాన్, ఫూలోం కా కుర్తా, ఉత్తరాధికారి, ఇవన్నీ కహానీ సంగ్రహ. సింహావలోకన్ అనేది ఆత్మకథ అన్నమాట. ఇప్పుడు మనం కొంచెం ఈ దుఃఖ అధికారి గురించి కొంచెం స్టోరీ చెప్పుకున్నాం, ఎందుకంటే టచ్ లేని వాళ్ళకి కొంచెం స్టోరీ ఐడియా ఉంటుందని చెప్పి. ఈ దుఃఖ అధికారిలో ఒక 50 ఇయర్స్ ఉన్నటువంటి ఒక ముసలావిడ కర్బూజాలు అమ్ముకుంటూ వస్తుందన్నమాట. ఆవిడకి సూతకంలో ఉందన్నమాట. ఎందుకంటే అంతకు ముందు రోజే 23 సంవత్సరాలు ఉన్నటువంటి ఆవిడ కొడుకు భగవాన అనేటటువంటి కొడుకు పాము కాటుతోటి మరణించాడనమాట. ఆవిడ చాలా పేదనమాట. బట్టలు అవి కూడా చిరిగిపోయి ఉన్నాయి. ఇంట్లో తినడానికి ఏమీ లేక ఆ సూతకంలోనే పాపం ఆ చనిపోయినటువంటి బిడ్డకి దాన కార్యక్రమాలు అవి కూడా చేయటానికి లేక ఉన్నదంతా కూడా పూజా పునస్కారాలు ఖర్చు పెట్టేస్తుంది అనమాట. అందుకని అప్పుడు ఆ కర్బూజాలు అమ్మడానికి వస్తుంది. కానీ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి షాపుల వాళ్ళు కానీ జనం కానీ ఈవిడ సూతకంలో వచ్చిందని చెప్పేసి ఒక్కోళ్ళు ఒక్కో రకమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట. అయితే ఈవిడ బాధను గురించి ఎవ్వరూ పట్టించుకోరు అనమాట. కానీ అదే ఊళ్ళో ఉన్నటువంటి ఒక గొప్పింటి ఆవిడ ఆవిడ కొడుకు చనిపోతే పడుతున్నటువంటి ఆవిడ బాధను మాత్రం చాలా గొప్పగా చెప్పుకుంటారనమాట. అది దుఃఖక అధికారం అనమాట. దుఃఖము పొందడానికి కూడా ఒక అర్హత ఉండాలి అనే దాని గురించి మనకి ఇక్కడ కవి గారు చెప్తున్నారనమాట. సమాజ్ మే మనుష్య కా అధికార్ ఔర్ దర్జా కిస్సే నిశ్చిత హోతే హై. సమాజంలో మనిషి యొక్క అధికారం కానీ అతని యొక్క స్థితిని, ఉన్నత స్థితిని లేదా భేద స్థితి నిశ్చయించేది ఏది అంటే పోషాక్, అతను వేసుకున్నటువంటి బట్టలు అన్నమాట. ఔరత్కి ఆయు కితని హై, ఔరతు లేకపోతే బుడియా రెండిట్లో ఏదైనా అనొచ్చు అనమాట. ఆవిడ వయస్సు ఎంత అంటే ఆధేడు ఉమర్, అంటే నియర్లీ 50 ఇయర్స్ అనమాట. ఔరత్ క్యా బేచ్తీ హై, ఔరత్ అలాగే బుడియా ఏమి అమ్ముతుంది అంటే ఖర్బూజా. ఔరత్కే బేటే కా నామ్ క్యా థా, ఔరత్ ఆ ముసలావిడ కొడుకు పేరు ఏమిటంటే భగవానా. భగవానా కిస్ కారణ్ సే మర్ గయా, భగవానా ఏ కారణం వల్ల చనిపోయాడు అంటే సాంపు కాటనేసి. గావ్ మే కిస్కే దుఃఖకో బడా చడా కియా కర్తే తే, ఆ గ్రామంలో ఎవరి దుఃఖాన్ని గొప్పగా చెప్పుకుంటున్నారంటే సంభ్రాంత మహిళ అన్నమాట. తర్వాత ఆ పాఠం చివరి ఉన్నటువంటి గ్రామర్ కూడా మనం చెప్పుకుందాము. ఇక్కడ బిందు అనమాట. చిహ్న వ్యాకరణమే క్యా కహతే హై, ఈ చిహ్నాన్ని ఏమంటాము అంటే అనుస్వార్ అంటాం అనమాట. అంటే బిందువుని అనుస్వార్ అని చెప్పి అంటాం. ఇది అర్ధచంద్రాకారం పెడతాం అనమాట. ఈ చిహ్నాన్ని ఏమంటారు అంటే అనునాసిక్ అంటారు అనమాట. వ్యంజన్ మే అనునాసిక్ క్యా హై, వ్యంజన్ హల్లుల్లో అనునాసిక్ వ్యంజన్ ఏవి అంటే పంచమ వర్గ, పంచమాక్షర అంటే కచ్చటతప వర్గంలో చివర ఉన్నటువంటి ఐదో అక్షరాన్ని అనునాసికలు అంటారు. ఇన్య, ఇని, న్, న్, మ ఇవన్నీ కూడా మనకి అనునాసికల కింద వస్తాయన్నమాట. అనునాసిక వ్యంజన్ కే స్థాన్ పర్ క్యా ఉపయోగ్ కర్తే హై, అనునాసిక వ్యంజన్ వచ్చినప్పుడు హలంతగా దానికి ఆ స్థానంలో మనం ఏం ఉపయోగిస్తాము అంటే సహజంగా బిందు ఉపయోగిస్తాము. ఉదాహరణ చూడండి, ఠండా వచ్చింది, అణ అనమాట. అణ అనునాసిక్, దీన్ని తీసేసి మనం బిందు పెడతాం అనమాట, ఠండా. అట్లాగే చెంచల్, చమ్కి పైన సున్నా పెట్టామన్నమాట, ఇది ఇని తీసేసి. భగవాన కితనే ఉమ్ర కా హై, భగవాన ఎంత వయసు వాడు అంటే 23 ఇయర్స్ అనమాట, 23 సంవత్సరాల వయసు. బుడియాకే పాస్ కర్బూజా క్యూ నహీ ఖరీదే, ఈ బుడియా ముసలావిడ దగ్గర కర్బూజాలు ఎందుకు కొంటలేదు అంటే వహ్ సూతకమే థీ, ఆవిడ సూతకంలో ఉందన్నమాట. బుడియాకే పాస్ జానే కే లియే లేఖక్ కో క్యా అవధాన్ పడి, ఈ ముసలావిడ దగ్గరికి వెళ్ళడానికి మన లేఖక్కి అవరోధం ఏమి ఏర్పడింది అంటే పోషాక్. ఎందుకంటే ఈ లేఖక్ చాలా ఖరీదైనటువంటి బట్టల్లో ఉన్నాడు, ఆవిడ చిరిగిపోయి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వస్త్రధారణలో ఉందన్నమాట. ఈయన ఖరీదు గల బట్టలే ఆవిడ దగ్గరికి వెళ్ళనీయకుండా చేసినాయి అనమాట. నెక్స్ట్ లెసన్ వచ్చేటప్పటికి ఎవరెస్ట్ మేరీ శిఖర యాత్ర అనమాట. ఇది బచేంద్రి పాలు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం మొదలుపెట్టిన దగ్గర నుండి ఆవిడ పైన ఎవరెస్ట్ మీద విజయం సాధించిన వరకు ఆవిడ యొక్క ప్రయాణంలో ఏమేమి అయితే ఎదుర్కొందో సమస్యలు, ఆవిడ ప్రయాణం ఎలా సాగింది అనేది ఈ ఎవరెస్ట్ మేరీ శిఖర యాత్రలో వర్ణించడం జరిగిందనమాట. దీన్ని రాసినటువంటి లేఖిక ఎవరంటే బచేంద్రి పాల్ అనమాట. బచేంద్రి పాల్ కా జన్మ కబ్ హువా? ఈవిడ ఎప్పుడు పుట్టింది అంటే 1954 మే 24లో జన్మించారు. బచేంద్రి అప్నే పడాయి కే లియే పైసే కైసి కమాయి? బచేంద్రి తన చదువు కోసం డబ్బులు ఎలా సంపాదించిందంటే సిలాయి కడాయి, కుట్టుపూలు కుట్టడము లేకపోతే మిషన్ కుట్టడము ఇలాంటి చేతి పనులు చేసి కుట్లు అల్లికలు చేసి ఆవిడ చదువుకి డబ్బు సంపాదించుకుంది. ఎవరెస్ట్ పర్ విజయ్ పానే వాలి పహలీ భారతీయ మహిళ. ఎవరెస్ట్ మీద విజయం సాధించినటువంటి మొట్టమొదటి భారతీయ మహిళ ఎవరు అంటే బచేంద్రి పాల్. యా కైసా పాఠ హై? ఇది ఎటువంటి పాఠము అంటే యాత్రా వర్ణన, ఆవిడ యొక్క యాత్రని వర్ణించారనమాట. ఎవరెస్ట్ అభియాన్ దళ్ కబ్ ఔర్ కహా సే షురూ హుయే? ఎవరెస్ట్ని అధిరోహించేటటువంటి దళము ఎప్పుడు ఎక్కడ నుండి ప్రారంభించారు అంటే మార్చి 7వ తారీఖు ఢిల్లీ సే కాఠ్మాండు, ఢిల్లీ నుండి కాఠ్మాండు వరకు హవాయి జహాజ్ సే చలే, విమానంలో బయలుదేరారనమాట. షేర్పా లైన్ మే ప్రముఖ నగరీయ క్షేత్ర హై. షేర్పా లైన్లో ముఖ్యమైనటువంటి ఆ ప్రాంతం ఏది అంటే నమ్చే బాజార్ అనేది షేర్పా లైన్లో మంచి ఫేమస్ అయినటువంటి ప్రాంతం అన్నమాట. నేపాలీ ఎవరెస్ట్ కో క్యా కహతే హై? ఈ నేపాలీలంతా ఎవరెస్ట్ని ఏమంటారంటే సాగర్ మాథా అంటారనమాట. బచేంద్రి ఎవరెస్ట్ కో పహలీ బార్ కహా సే దేఖా? ఈ బచేంద్రి పాల్ ఎవరెస్ట్ శిఖరాన్ని మొట్టమొదట ఎక్కడి నుండి చూసింది అంటే నమ్చే బాజార్ నుండి చూసిందనమాట. ఎవరెస్ట్ పహుంచనే మే కితనే క్యాంప్ లగే? ఎవరెస్ట్ చేరడానికి ఎన్ని క్యాంపులు పట్టింది అంటే 7 అనమాట. గ్లేసియర్ కిస్కా నామ్ హై? గ్లేసియర్ అని దేనిని అంటారు అంటే బర్ఫ్ కీ నది, మంచు నదిని గ్లేసియర్ అంటారు. మంచు నది ఏంటి, మంచు గడ్డగా ఉంటుందిగా అనుకుంటే ఆ మంచు గడ్డలే నదిలాగా ప్రవహిస్తూ ఉంటాయి అన్నమాట. అది గ్లేసియర్ నది అన్నమాట. అగ్రిమ్ దళ్ కే ఉపనేత కౌన్ హై? అగ్రిమ్ దళ్ యొక్క ఉపనాయకుడు ఎవరు అంటే ప్రేమ్చంద్ గారు. కర్నల్ కా నామ్ క్యా థా? కర్నల్ యొక్క పేరు ఏంటంటే కుల్లర్, కర్నల్ కుల్లర్ అంటారు అన్నమాట. ఎవరెస్ట్కి సాకారమే థీ? ఎవరెస్ట్ ఏ ఆకారంలో ఉందంటే శంఖు ఆకారంలో ఉంది. బచేంద్రి ఎవరెస్ట్ పర్ కబ్ పహుంచి? ఎవరెస్ట్ శిఖరాన్ని ఎప్పుడు అధిరోహించింది? 23 మై 1984 మధ్యాహ్నం 1:07, 1 మీద 7 నిమిషాలకి వీళ్ళు ఎవరెస్ట్ శిఖరం పైన చేరుకోవడం జరిగిందనమాట. బచేంద్రి ఎవరెస్ట్ పర్ బర్ఫ్ మే క్యా దబా దియా? బచేంద్రి ఎవరెస్ట్ శిఖరం మీద మంచులో ఏమి పూడ్చిపెట్టింది అంటే దుర్గామాత చిత్ర, హనుమాన్ చాలీసా. దుర్గా అమ్మవారి ఫోటో ఒకటి, హనుమాన్ చాలీసా ఒకటి అక్కడ మంచుని తవ్వి దాంట్లో పూజ చేసి పెట్టిందనమాట. నెక్స్ట్ థర్డ్ లెసన్ తుమ్ కబ్ జావోగే అతిథి. దీన్ని రాసినటువంటి లేఖకు ఎవరంటే శరత్ జోషి గారు. ఈయన ఒక వ్యంగ్యకారు అనమాట. జన్మ వచ్చేటప్పటికి ఈయన 1931లో జన్మించారు. మరణం వచ్చేటప్పటికి 1991లో మరణించారు. ఈయన రాసినటువంటి రచనలు ఏంటంటే పరిక్రమ, కిసి బహానే, జీప్ పర్ సవారు ఇలియా, తిలిస్మా, రహా కినారే బైట్, దోసరి సతహ్ ప్రతిదిన్. ఇంకా ఇవి కాకుండా రెండు వ్యంగ్య నాటకాలు ఉన్నాయి. ఏంటంటే అంధోం కా హాతి ఔర్ ఏకతా గధ. ఉపన్యాసాలు ఏంటంటే my my Keval my అనేటటువంటివి ఈయన రచనలు అన్నమాట. ఈ లెసన్లో లేఖకు ఏం చెప్పారంటే శరత్ జోషి గారు, ఇది ఒక వ్యంగ్యాత్మకమైనటువంటి లేఖ అన్నమాట. అతిథి వచ్చి ఎన్ని రోజులకి కూడా ఇంట్లో నుంచి కదలపోతే ఆ ఆతిథ్యం ఇచ్చేటటువంటి వ్యక్తి ఎంత బాధపడతాడో అదే ఇక్కడ మనకి ఈ పాఠంలో వర్ణించారనమాట. అతిథి ఆఖరి కితనే దిన్ హుయే, అతిథి వచ్చి ఎన్ని రోజులు ఉందంటే 4 దిన్, 4 రోజులు అయింది. అతిథి సత్కార్ డిన్నర్ సే కహా ఆగయి, అతిథి సత్కార్యము డిన్నర్ నుండి ఏ స్థితికి వచ్చిందంటే కిచడి అంటే ఉండి ఉండి ఇసుకొచ్చేసి వాళ్ళకి బాగా డిన్నర్ లాగా పెట్టినటువంటి భోజనాన్ని కిచడీ తయారు చేసి పెట్టారనమాట. మేజ్బాన్కో మిత్రత కిస్ రూప్ మే బదల్ గయి, మా ఆతిథ్యం ఇచ్చేటటువంటి వ్యక్తికి ఈ మిత్రత్వము ఏ రూపంలో మారిపోయింది అంటే శత్రుత, అది వైరంగా మారిపోయింది. మేజ్బాన్ అతిథికో కైసా భేజనా చాహా, ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి అతిథిని ఎలా పంపించాలి అనుకున్నాడంటే ఆదరపూర్వక స్టేషన్ దాకా, చాలా గౌరవంగా స్టేషన్ దాకా వెళ్ళి పంపించాలనుకున్నాడు. మేజ్బాన్ క్యా కహనా చాహతా హై, మేజ్బాన్ ఏమని చెప్పాలనుకుంటున్నాడంటే గెట్ అవుట్ అని కూడా, ఇక వెళ్ళకపోతే గెట్ అవుట్ అని చెప్పాలనుకున్నాడు. అతిథి కిస్కే సమాన్ హోతే హై, అతిథి ఎవరితో సమానము అంటే భగవాన్, దేవత అలాతే అతిథి దేవో భవ అంటాం అనమాట. అందుకని అతిథి భగవంతుడితో సమానం అన్నమాట. తర్వాత నెక్స్ట్ లెసన్ వచ్చేటప్పటికి వైజ్ఞానిక చేతనాకే వాహకు, ఇదంతా సైన్స్ గురించి, సివి రామన్ గురించి అనమాట. ఆయన చేసినటువంటి ప్రయోగాలు వాటి గురించి ఉంది. ఇది ఇంపార్టెంట్, దీంట్లో క్వశ్చన్స్ అవి కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నాయన్నమాట. వైజ్ఞానిక చేతనాకే వాహక్ కౌంతే, వైజ్ఞానిక చేతనాకే వాహక్ ఎవరు అంటే చంద్రశేఖర్ వెంకటరామన్, దీన్నే సివి రామన్ అని కూడా మనం చెప్తాం. ఈ పాఠ లేఖక్ కౌంతే, ఈ పాఠాన్ని రచించిన లేఖక్ ఎవరు అంటే ధీరంజన్ మాల్వే. ఈయన ఎప్పుడు పుట్టాడు అంటే 1952లో జన్మించారన్నమాట.
మాల్వేజీ కిస్ విజ్ఞాన్ పత్రికా సంపాదన ఔర్ ప్రసారణ కర్తే రహే. ఈ మాల్వే గారు ఏ సైన్స్ పత్రికని సంపాదకుడుగాను లేకపోతే ప్రచురణగా చేశారు అంటే జ్ఞాన విజ్ఞాన్ అనేటటువంటి పత్రిక అన్నమాట. ఇది సైన్స్కి సంబంధించిన పత్రిక. మాల్వేజీకే పుస్తక్ క్యా హై? ఈయన రాసినటువంటి పుస్తకాలు ఏంటంటే విశ్వవిఖ్యాత భారతీయ వైజ్ఞానిక్ అనే పుస్తకం అన్నమాట. ప్రథమ భారతీయ వైజ్ఞానిక్ నోబెల్ పురస్కార్ విజేత, మొట్టమొదటి భారతీయ వైజ్ఞానికుడు నోబెల్ బహుమతి పొందింది ఎవరు అంటే సివి రామన్ గారు అనమాట. అంటే సైన్స్లో అన్నమాట. సివి రామన్కో నోబెల్ పురస్కార్ కబ్ దియే? సివి రామన్కి నోబెల్ బహుమతి ఎప్పుడు ఇచ్చారు అంటే సన్ 1930 అనమాట. కితనే ఉమ్ర్ మే రామన్ ఎంఏ పాస్కి? ఎంత వయసు అప్పుడు రామన్ ఎంఏ పాస్ అయ్యారు అంటే 18 సంవత్సరాలు అన్నమాట. రామన్ కిస్కా అభిన్న మిత్ర హై? రామన్ ఎవరికి విడదీయరాని స్నేహితుడు అంటే మహాత్మా గాంధీ. రామన్ సముద్రయాత్ర కబ్కి? రామన్ సముద్రయాత్ర ఎప్పుడు చేశాడు అంటే 1921. రామన్ కా జన్మ కబ్ హువా? రామన్ ఎప్పుడు జన్మించాడు, ఎక్కడ జన్మించాడు అంటే నవంబర్ 7, 1888 తమిళనాడులో ఉన్నటువంటి తిరుచిరాపల్లిలో జన్మించారు. రామన్ కో బచ్పన్ సే కిస్మే రుచి థీ? రామన్కి చిన్నప్పటి నుండి ఏదంటే ఇంట్రెస్ట్ ఉండేది అంటే శోధకార్య. శోధకార్య అంటే పరిశోధనలు చేయటం అంటే చాలా ఇష్టం అన్నమాట. రామన్ నే కిన్ పర్ శోధకార్య కియే? రామన్ దేని మీద పరిశోధనా కార్యక్రమాలు చేశారు అంటే నీలి సముద్రం మీద, అంటే సముద్రం రంగు నీలిగా ఎందుకు ఉంటుంది అని దాని మీద పరిశోధనలు చేశారు. ఇంకా దేని మీద చేశారంటే వాద్య యంత్రాల మీద, తర్వాత ఏకవర్ణీయ ప్రకాష్ కిరణం, ఏకవర్ణీయ కాంతి కిరణాల మీద ఈయన ఈ మూడింటి మీద ప్రయోగాలు చేశారనమాట. ప్రకాశ అతి సూక్ష్మ కణోं की తీవ్ర ధార హై, యह కథన్ కిస్కి హై? ప్రకాశ్ అతి సూక్ష్మ కణోं की తీవ్ర ధార అని ఎవరు చెప్పారు అంటే ఐన్స్టైన్ చెప్పారనమాట. ఏకవర్ణీయ प्रकाश की किरण किस तरल या ठोस पदार्थों से गुजरती तो उसके वर्ण में क्या होता है? ఏకవర్ణీయ కాంతి కిరణాలు ఏదైనా పల్చటి లేకపోతే ద్రవ పదార్థాలు కానీ ఘన పదార్థాల్లో కానీ ప్రవేశించినప్పుడు దాని యొక్క రంగు ఏమవుతుంది అంటే పరివర్తన మారుతుందన్నమాట. ఏకవర్ణీయ ప్రకాశ్ की किरणों में सबसे अधिक ऊर्जा किस रंग की होती है? ఏకవర్ణీయ కాంతి కిరణాల్లో అన్నిటికంటే ఎక్కువ ఉత్పత్తి శక్తి ఏ రంగుకి ఉంటుంది అంటే బైంగిన్, వంకాయ రంగు అన్నమాట. సబ్సే కమ్ ఊర్జా కిస్ రంగ్ మే హోతి? అన్నిటికంటే తక్కువ శక్తి దేంట్లో ఉంటుంది అంటే లాల్, ఎరుపు రంగు. కలకత్తా మే కౌన్సీ ప్రయోగశాల మే రామన్ శోధ కార్య కియే? కలకత్తాలో ఏ ప్రయోగశాలలో రామన్ పరిశోధన చేశారు అంటే Indian Association for the Cultivation of Science అనేటటువంటి ఇన్స్టిట్యూషన్ అన్నమాట.
రామన్ సర్కారీ నౌకరీ మే కిస్ విభాగ్ మే నియుక్త హువా? రామను ప్రభుత్వ ఉద్యోగంలో ఏ విభాగంలో చేరారు అంటే విత్త విభాగ్, ఆర్థిక విభాగంలో చేరారు. సర్కారీ నౌకరీ రామన్ కబ్ చోడా? గవర్నమెంట్ ఉద్యోగాన్ని రామన్ ఎప్పుడు వదిలిపెట్టాడు అంటే 1917లో. కలకత్తా విశ్వవిద్యాలయమే కబ్ ఆయే? కలకత్తా విశ్వవిద్యాలయంలోకి ఎప్పుడు చేరారు అంటే రామన్ గారు 1917. అంటే ఆ ఉద్యోగాన్ని, ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలేసి కలకత్తా విశ్వవిద్యాలయంలో చేరారన్నమాట. రామన్ సర్కారీ సుఖ సువిధ వంశే కిస్కో అధిక మానా? రామన్ గవర్నమెంట్ యొక్క సుఖ సౌకర్యాల కంటే దేనికి గొప్ప స్థానాన్ని ఇచ్చారంటే సరస్వతికి సాధన, అంటే తన పరిశోధనలకి సరస్వతి సాధనే గొప్ప అని చెప్పారు. రామన్ కే మన్ మే సముద్ర కి నీలే రంగు కా వజహ్ కా సవాల్ కబ్ ఆయా? రామన్ మనసులో సముద్రపు అంటే నీలిరంగులో ఎందుకుంది అనే కారణాలు ప్రశ్నగా ఆయన మనసులో ఎప్పుడు ఉద్భవించినాయి అంటే 1921. ఆయన ఎప్పుడు సముద్రయాత్ర చేశాడో అప్పుడు ఆయన మనసులో ఈ ప్రశ్న ఉదయించింది. సముద్రకే నీలేవర్ణకి ఖోజుకా పరిణామ సే క్యా నికలా? సముద్రం నీలిరంగులో ఉంది అని ఆ పరిశోధనల ఫలితంగా ఏం లభించింది అంటే రామన్ ప్రభావకి ఖోజ్ అనేది లభించింది అనమాట. భౌతిక క్షేత్రమే క్రాంతికే సమాన్ క్యా హై? భౌతిక క్షేత్రంలో విప్లవము, క్రాంతి అంటే విప్లవం, విప్లవంలో సమానమైనది ఏమిటి అంటే రామన్కి ఖోజ్ అనేది విప్లవాత్మకమైనటువంటి మార్పును తీసుకొచ్చింది. ఐన్స్టైన్ అతి సూక్ష్మ కిరణం కో క్యా నామ్ దియా హై? ఐన్స్టైన్ అతి సూక్ష్మ కిరణాలకి ఏ పేరు పెట్టాడు అంటే ప్రోటాన్ అని పేరు పెట్టారు. अणुओं और परमाणुओं की आंतरिक संरचना का अध्ययन किससे सहज हो गया है? అణువులు పరమాణువుల యొక్క ఆంతరిక సంరచనని అధ్యయనం చేయడానికి ఏది సహజమైపోయింది అంటే రామన్కి ఖోజ్ అనేది దాని ద్వారా సహజమైంది. కిస్కి ఖోజ్ సే రామన్ కా నామ్ విశ్వ వైజ్ఞానికం మే కడా కియా? దేని పరిశోధన వల్ల రామన్ పేరు విశ్వ విజ్ఞానం ప్రపంచ వైజ్ఞానికుల్లో నిలబెట్టింది అంటే రామన్కి ఖోజ్ అనేది ప్రపంచ వైజ్ఞానికుల్లో సివి రామన్ని నిలబెట్టింది. రామన్ కో రాయల్ సొసైటీకి సదస్యత సే కబ్ సమ్మానిత కియా? రామన్ని రాయల్ సొసైటీ సభ్యత్వంతో ఎప్పుడు సన్మానించారు అంటే 1924. రామన్ కో సర్ ఉపాధి కబ్ దియే? సర్ అనే బిరుదును ఎప్పుడు ఇచ్చారు అంటే 1929. దేశ్ కా సర్వోచ్చం పురస్కార్ భారతరత్న రామన్ కో కబ్ దియే? దేశంలో ఉన్నతమైనటువంటి పురస్కారం ఏది అంటే భారతరత్న. అదో క్వశ్చన్గా వస్తుంది. ఆ భారతరత్న రామన్ గారికి ఎప్పుడు లభించింది అంటే 1954లో లభించింది.
నోబెల్ పురస్కార్ పానే వాలే పహలే భారతీయ వైజ్ఞానిక్ కౌన్ थे? నోబెల్ బహుమతి పొందినటువంటి మొట్టమొదటి భారతీయ వైజ్ఞానికుడు ఎవరు అంటే సివి రామన్ గారు. రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కిస్నే స్థాపనకి ఔర్ కహా? రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది ఎవరు స్థాపించారు, ఎక్కడ అంటే దీన్ని స్థాపించింది సివి రామన్ గారు. ఎక్కడ స్థాపించారంటే బెంగళూరు అనమాట. ఇది దేనికి సంబంధించింది అంటే పరిశోధన శోధ సంస్థ అనమాట, పరిశోధన సంస్థ. రామన్ కౌన్సీ శోధ పత్రిక ప్రారంభకి ఏ పరిశోధనా పత్రికాన్ని ప్రారంభించారు అంటే ఇండియన్ జర్నల్ ఆఫ్ ఫిజిక్స్ అనేటటువంటి పరిశోధనా పత్రికని ప్రారంభించారు. రామన్ విజ్ఞాన్ కే ప్రచార్ ప్రసార్ కే లియే కిస్ పత్రికా కా సంపాదన కియా? రామన్ సైన్స్ యొక్క ప్రచారం చేయటానికి ఏ పత్రికకి సంపాదకుడిగా ఉన్నాడు అంటే కరెంట్ సైన్స్ పత్రిక అనే దానికి సంపాదకుడిగా ఉన్నారు. రామన్కి మృత్యు కబ్ హుయి? రామన్ ఎప్పుడు మరణించారంటే 21 నవంబర్ 1970. ఈయన 82 సంవత్సరాలు జీవించటం జరిగింది. నెక్స్ట్ అండ్ లాస్ట్ లెసన్ శుక్రతారేకే సమాన్. ఈ శుక్రతారేకే సమాన్ అనే పాఠము గాంధీ గారికి మహాదేవ్ బాయ్ గారికి మధ్యలో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని మనకి స్వాతంత్రం ముందు ఉన్నటువంటి ఈ చరిత్ర అన్నమాట. దాని గురించి ఈ పాఠం ఇవ్వడం జరిగిందనమాట. శుక్ర తారేకే సమాన్ పాఠకా లేఖక్ ఎవరంటే స్వామి ఆనంద్. ఈయన ఎప్పుడు జన్మించారు? ఈయన జీవనకాలం ఎప్పుడంటే 1887 జన్మించారు, 1976లో మరణించారనమాట. స్వామి ఆనంద్ స్వతంత్రత ఆందోళన మే కబ్ జుడే? స్వామి ఆనంద్ గారు స్వాతంత్ర ఉద్యమాల్లో ఎప్పుడు పాల్గొన్నారు అంటే 1907లో పాల్గొన్నారు. బాలగంగాధర్ కే అఖ్బార్ క్యా థే? బాలగంగాధర్ తిలక్ యొక్క వార్తాపత్రిక ఏంటంటే కేసరి అనేది. తరుణ హింద్ అఖ్బార్ కహాసే నికలే? తరుణ్ హింద్ అనేటటువంటి వార్తాపత్రిక ఎక్కడి నుండి వెలువడుతుందంటే మహారాష్ట్ర. శుక్రతారేకే సమాన్ కౌంతే? శుక్రతారేకే సమాన్ అంటే శుక్ర నక్షత్రం అన్నమాట, శుక్రగ్రహం. ఆ గ్రహంతో సమానం అంటే ఏంటంటే ఇది మనకి చంద్రోదయం ముందు తర్వాత సూర్యాస్తమయం ముందు ఏదో 1-2 సూర్యోదయం ముందు 1-2 గంటలు మాత్రమే మనకు ఆకాశంలో కనిపించి అదృశ్యం అవుతుందన్నమాట. ఈ మహాదేవ్ భాయి కూడా అతి తక్కువ సమయం మనకి కనిపించి ఆయన కాలం చెందడం జరిగిందనమాట. అందుకని ఆయన్ని శుక్ర తారకే సమానం అని చెప్పి అన్నాం అనమాట. ఈ శుక్ర నక్షత్రం ఆకాశంలో ఎక్కువసేపు మనకు కనిపించదు అనమాట. దాని మూలాన ఆయనతోటి పోల్చడం జరిగింది. జలియన్ వాలాబాగ్ హత్యాకాండ కబ్ ఔర్ కహా హువా? జలియన్ వాలాబాగ్ హత్యాకాండ ఎప్పుడు ఎక్కడ జరిగింది అంటే పంజాబ్లో 1919లో జరిగింది. గాంధీజీ మహాదేవ్ కో కబ్ అప్నా వారిష్ కహా? గాంధీ గారు మహాదేవుని తన వారసుడిగా ఎప్పుడు ప్రకటించారు అంటే 1929లో. పంజాబ్కే అధికతర్ నేత కహా భేజా గయా? పంజాబ్లో ఉన్నటువంటి ఎక్కువ నాయకులు ఎక్కడికి పంపించబడ్డారు అంటే కాలాపాని అంటే జైలుకి పంపించారనమాట. ఈ కాలాపాని అనేది ఒక జైలు అనమాట.
अंग्रेजी दैनिक पत्र ट्रिब्यून के संपादक कौन और उसको कितने साल जेल सजा मिली? ఇంగ్లీష్ వార్తాపత్రిక ట్రిబ్యూన్ అనే దానికి సంపాదకుడు ఎవరు, ఆయనకి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడిందంటే కాళీనాథ్ రాయ్ అనే ఆయన సంపాదకుడు. ఈయనకి 10 సంవత్సరాలు జైలు శిక్ష వేశారనమాట. రాష్ట్రీయ అంగ్రేజీ దైనిక పత్ర కార్నికల్ కే సంపాదక్ కౌన్ థే? జాతీయ ఆ ఇంగ్లీష్ దినపత్రిక కార్నికల్ దానికి సంపాదకుడు ఎవరు అంటే బాంబేలో ఉండేది హార్నీ మెన్ అనమాట దాని సంపాదకుడు. యంగ్ ఇండియా అంగ్రేజీ సాప్తాహిక పత్ర కౌన్ నికాలే వే కిస్కే అనుయాయి థే? యంగ్ ఇండియా అనేటటువంటి ఇంగ్లీష్ వారపత్రిక అనమాట. సాప్తాహిక అంటే వారపత్రిక ఎవరు వెలువరింపచేశారు, వాళ్ళ ఎవరి అనుయాయులు అంటే జమ్నాదాస్ ద్వారకాదాస్ అనమాట. ఈయన అనిబిసెంట్ అనమాట, బిసెంట్కి సహాయకుడు అనమాట. యంగ్ ఇండియాకే సంపాదకు కౌంతే? యంగ్ ఇండియా వార్తాపత్రిక సంపాదకుడు ఎవరంటే గాంధీ గారు. యంగ్ ఇండియా నవజీవన్ కహాసే నికలే? యంగ్ ఇండియా నవజీవన్ ఎక్కడి నుండి వెలువడ్డాయంటే ఇవి సాప్తాహిక పత్రికలు అహ్మదాబాద్ నుండి వెలువడ్డాయన్నమాట. మహాదేవ్ రోజు కితనే దూర్ పైదల్ చల్తే హై? మహాదేవ్ గారు రోజు ఎన్ని మైళ్ళు నడిచేవాళ్ళు అంటే 11 మైళ్ళు. కాలాపాని జైలు ఎక్కడ ఉంది అంటే అండమాన్లో ఉందన్నమాట. జలియావాలాబాగ్ కహా హై? జలియావాలాబాగ్ ఎక్కడుందంటే పంజాబ్లో ఉన్నటువంటి అమృతసర్లో ఉందన్నమాట. మహాదేవ్ కితనే సమయ కామ్ కర్తే తే? ఆయన రోజు ఎంత టైం పనిచేసేవాడు అంటే 18 నుండి 20 గంటల వరకు రోజు కూడా పనిచేసేవాడు. ఇలా 11 మైళ్ళు నడవటము, ఇంత టైము 18 నుండి 20 గంటలు పనిచేయటం వల్ల ఆయన ఆరోగ్యం క్షీణించి ఆయన మృతి చెందటం జరిగిందనమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే ఇంకా కొంతమందికి ఉపయోగపడుతుందన్నమాట. హిందీకి సంబంధించినటువంటి సాహిత్యం కానీ, గ్రామర్ కానీ, కంటెంట్ కానీ ఇలాంటివన్నీ కూడా డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనే ప్లేలిస్ట్ ఉంది, దానిలో ఉన్నాయన్నమాట, చూడొచ్చు. ఇవన్నీ కూడా TET DSC వాళ్ళకి పనికొస్తాయని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంకా కొంతమందికి ఉపయోగపడేటట్లుగా చేయండి. ఇది ఎందుకంటే ఈ టెక్స్ట్ కొత్త టెక్స్ట్ కాబట్టి పాఠాలు కూడా చాలామందికి తెలియదు అనమాట. అదే కాక దీంట్లో ఉన్నటువంటి లాంగ్వేజ్ అంతా కూడా చాలా టఫ్గా ఉందన్నమాట. వాటిల్ని ఇలా క్వశ్చన్స్ రూపంతో మీకు ఉపయోగపడతాయని అందిస్తున్నాను. Thank you, all of you.